ఈరోజు నేను కొత్తగా జాయిన్ అయినటువంటి మున్సిపల్ కమిషనర్ బద్వేలు మున్సిపాలిటీకి, నా పేరు కృష్ణ. నిన్నటి నుంచి చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో ఒక వినూత్నంగా అంటే ప్రజలకు మంచి సౌకర్యం ఉండేట్లు స్పెషల్ శానిటేషన్ కార్యక్రమం అనేది డ్రైన్ స్క్రీనింగ్ ఎప్పటి నుంచో కూడా కొంత పెండింగ్ ఉన్నది. అలాంటి దాన్ని స్పెషల్ డ్రైవ్ కార్యక్రమంలో చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జరిగింది. నిన్న ఒక వార్డులో జరిగింది. ఈరోజు ఆంజనేయ స్వామి గుడి ఏరియా తొమ్మిదవ డివిజన్ తొమ్మిదవ వార్డులో నడుస్తూ ఉంది. దీంట్లో కూడా అక్కడ కూడా కాలువలన్నీ కూడా కొంచెం బాగా నిండిపోయి ఫ్లో అనేది బయట రావడము, దానివల్ల దోమలు విస్తీర్ణ పెరిగి మలేరియా, డెంగ్యూ లేదంటే ఇలాంటి అతిసార వ్యాధులు ఇలాంటివి వచ్చే అవకాశం ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో చైర్మన్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని నేను వచ్చిన సందర్భంగా సార్ ఒక మంచి ఇనిషియేషన్ తీసుకున్నారు. దాన్ని ఫుల్ఫిల్గా చేసి ప్రజలకు మంచి వాతావరణం ఉండేట్లు, పర్యావరణం కూడా మంచి బాగుండేటట్లు చేస్తూ ఎక్కడికక్కడ ఇబ్బంది లేకుండా కాలువలన్నీ శుభ్రం చేసి శానిటేషన్ కూడా మంచి శానిటేషన్ అందించి వాళ్ళకందరికీ సౌకర్యం కల్పించాలని సిద్ధిస్తూ ఉన్నాం. కాబట్టి దీనికి ప్రజలు మా సిబ్బంది అందరూ కూడా పనిచేస్తుంటారు. మా సిబ్బందికి ప్రతి ఒక్క ప్రజలు ఏదైతే ఇళ్ళ మీద ఆ ఇళ్ళ దగ్గర కాలువ మీద బండలు గట్రా ఏదైనా ఎన్క్రోచ్మెంట్ ఉంటే అవన్నీ కూడా స్వచ్ఛందంగా వాళ్ళు తీసేసుకుంటూ మా వర్కర్లకి సహకరిస్తే ఉన్నటువంటి కాలువలను కూడా శుభ్రంగా చేసి రాబోయే వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా తిరగడానికి ఇది అవకాశం ఉంటుంది. కాబట్టి దోమల నుంచి కూడా మనకు వచ్చేటువంటి వ్యాధులు కానీ ఏదైనా కానీ అవన్నీ కూడా నివారణ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దీంట్లో ప్రజలందరూ కూడా మాకు సహకరించాలి. ఈ అవకాశాన్ని వాళ్ళందరూ సద్వినియోగం చేసుకోవాలి. అలాగే రాబోయే కాలంలో మనకు వర్షాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి మంచి ఎద్దడి కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతానికైతే బ్రహ్మసాగర్ నుంచి మనకు నీళ్ళు వస్తున్నాయి, బాగానే మంచిగా వస్తున్నాయి. అయినప్పుడు కూడా అక్కడ కూడా కొంతమంది కాలువ కొలాలు పెట్టుకోవడము, దానికి ట్యాపులు లేకుండా పోవడము, నీళ్లు వృధాగా పోయేటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా పొలాలకు బీడాలు పెట్టడము, నీళ్లు వృధా కాకుండా మాకందరూ కూడా సహకరిస్తే వర్షాకాలాన్ని కూడా ఎలాంటి నీటి ఎద్దలు నీటి ఎద్దలు లేకుండా బద్వేలు ప్రజలకు మంచి సౌకర్యం కల్పించడానికి మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.
ఎక్కడ చూడు. ఆ, నమస్తే. ఇటు చూడు, ఇటు చూడు, ఒక్క నిమిషం. ఉమ్, ఉమ్, బాగున్నా బా. ఆ.